భక్తుల కొంగు బంగారంగా విరజల్లుతున్న స్వర్ణగిరి ఆలయంలో ఆదివారం పద్మావతి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిని మణిమయ శోభిత స్వర్ణాభరణాలతో సుగంధభరిత పుష్పమాలలతో అలంకరించి కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు శ్రీవారి కళ్యాణ మహోత్సవాన్ని కన్నులారా తిలకించారు. స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామికి పాతకాలంలో సుప్రభాత సేవను ఘనంగా నిర్వహించారు. అనంతరం అరవింద దళాధ్యక్షుడైన శ్రీ స్వామివారికి 33 కోట్ల దేవతల శ్రీ మహాలక్ష్మి అమ్మవారు కొలువై ఉన్న గోప్రతిష్ఠ దర్శనం చేయించారు. నిత్యాదరణలో భాగంగా వేద మంత్రోచ్చరణలతో మేళతాళ మృదంగ మంగళధ్వనుల మధ్య బంగారు బావి నుండి సువర్ణ బిందెతో తీర్థమును తీసుకొచ్చి స్వామివారిని 1000 నామాలతో స్తుతిస్తూ సహస్రనామార్చన సేవను విశేషముగా నిర్వహించారు. వైభవోత్సవ మండపంలో శ్రీ వాగ్దేవి వ్యాధ సంస్థ బాల బాలికలు కూచిపూడి నాట్య ప్రదర్శన పలువురిని ఆకట్టుకుంది. వేద మంత్రోచ్చరణలతో శ్రీ స్వామివారికి మంగళహారతులు సమర్పించగా భక్తులు నయన మనోహరంగా శ్రీవారిని దర్శించుకున్నారు. స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామివారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఆలయ దర్శకర్తలు మానేపల్లి రామారావు, మురళీకృష్ణ, గోపీకృష్ణలు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.